రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 23వ తేదీ మంగళవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 260 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 105 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 600 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 190 రూపాయలు. బంతి పూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 100 రూపాయలు. బంతి పూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు.
వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
95, ఏయ్! 195, 195, 200, 200 రూపాయలు, 205, 205, 205, 205, 205 రూపాయలు, 200 రూపాయలు, 205, 205, 205, 205 రూపాయలు, 205, 205 రూపాయలు, 205, 205, 205, 205 రూపాయలు, 205, 205, 205 రూపాయలు, 160, 160, 160, 160, 160, 160, 160 రూపాయలు, 160, 160, ఈడ బెస్ట్ నెంబర్ 1. 160, 160 రూపాయలు, 160 బెస్ట్.
5.
165, 165, 165, 170, 170, 170, 170, 175, 175, 175 రూపాయలు. 50, 60, 70, 80, 90, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 110, 110 రూపాయలు, విఏఎం, 110, 110 రూపాయలు, విఏఎం, 110, 100 రూపాయలు, 100 రూపాయలు, 150, 150, 160, 170, 170, 170, 170, 176, 176, 176, 177, 180, 180, 180, 180, 180 రూపాయలు, 181, 181, 182, 182, 182, 182, 185, 186, 186, 186, 186, 187, 188, 188, 190, 190, 190 రూపాయలు, 40, 140, 150, 150, 150, 150, 155, 155.
90 రాయి.
నాది లేదు సౌండ్.
నాది లేదు.
151,
30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు.